V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు మీ అందరి కోసం తీసుకొని వచ్చిన టాపిక్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అదేంటంటే ఒకానొక టైంలో పెళ్ళి అనేటప్పటికీ so twenty five twenty three ఆ టైంలో చేసేసుకుంటున్నారు, అయిపోయింది. ఇంకొంచెం లేట్గా వచ్చి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్కి వచ్చింది. ఇప్పుడైతే థర్టీ అయినా కానీ పెళ్ళ ఏముందిలే చేసుకుంటాంలే అని అనే ధోరణి అబ్బాయిల్లో అమ్మాయిల్లో మెయిన్గా వీళ్ళిద్దరిలో కూడా వచ్చేసింది.
<chuckles>
అండ్ జనరేషన్ మార్పు అని కొంతమంది అంటున్నారు, కానీ బయట ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళ చేసే చేష్టలు కానీ అండ్ వాళ్ళు ఉన్న జనరేషన్కి తగ్గట్టు వాళ్ళు వెళ్ళే ఫ్రెండ్షిప్స్ కానీ అన్నీ చూస్తూ ఉంటే ఒకరినొకరు ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళాలన్నా భయపడుతున్నారు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? థర్టీ తర్వాత కూడా మ్యారేజ్ చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు అనే దాని గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు కూడా ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి మేడంని అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hi.
And ఈ జనరేషన్కి బాగా సెట్ అయిపోయే స్టోరీ ఇది. స్టోరీలానే మాట్లాడుకుందాం, ఇంటర్వ్యూలో మాత్రం కానే కాదు.
ఓకే. ఆ! షూర్.
ఎందుకు అసలు థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత అయినా కానీ పెళ్ళంటే ఆ చూద్దాంలే అనే ఒక ధోరణి ప్రతి ఒక్కరిలో వస్తుంది. పెళ్ళంటే మెయిన్గా అబ్బాయిలైనా అమ్మాయిలా పెళ్ళ నాకు భయం వేస్తుంది, సింగిల్గా ఉండిపోతాము, అట్స్ ఏ బెటర్ అనే అనే వాళ్ళు కూడా ఎక్కువైపోతున్నారు.
హ్మ్.
ఎందుకు అలాగా?
అంటే ఒక్క యాంగిల్‌లో నుంచే చూస్తే మాత్రం ఆహ్, చెప్పాల్సిన జవాబేంటంటే అవగాహన రాహిత్యం. అవగాహన అనేది లేక, అవగాహన కల్పించుకోలేక, అవగాహన కల్పించుకోనే ఇష్టము లేకపోతే తీరిక లేక. ఇంకో యాంగిల్‌లో చెప్పాలంటే ఆ! అన్నీ గడిచిపోతున్నాయిగా పెళ్ళెందుకులే.
యా.
అవునా కాదా? నేను అన్నానని కాదు. ఇప్పుడు అలా నడుస్తుంది కదా బయట. ఇప్పుడు హ్మ్, జాబ్ చేసుకుంటున్నారు అందరూ, సంపాదించుకుంటున్నారు. బోలెడు డబ్బులొస్తున్నాయి. కావాల్సిన తిండి, కావాల్సిన డ్రెస్సులు, కావాల్సిన సినిమాలు, ఇంకా వీలైతే పబ్బులు, ఇంకా టూర్‌లు, ట్రిప్‌లు, పిక్నిక్‌లు ఎన్నో, ఎన్నో, ఎన్నో. ఇంకా చెప్పాలంటే బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ మరి అన్నీ జరిగిపోతున్నాయి కదా! ఇంక పెళ్లి దేనికి? హాయిగా ఉందిగా ఈ లైఫు. యెస్, బావుంటుంది కొంత వయసు వరకు. తర్వాత బాగోదు. తర్వాత ఏమవుతుంది, కొంతమందికి చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడం. వీళ్ళు సింగిల్ అయిపోతారప్పుడు. అప్పటి వరకు అమ్మా, నాన్న ఉన్నారు. మేము అన్నీ సంపాదించుకుంటున్నాం. మాకు అన్నీ జరుగుతున్నాయి. మాకు పెళ్ళెందుకు అనుకుంటున్నారు. ఆహ్, అదే ఒక్కసారిగా అటువంటిది ఏదైనా జరిగితే ఇంకా వాళ్ళకి మెయిన్ పిల్లర్స్ కూలిపోయినట్టే. వాళ్ళు ఏం చెప్పాలన్నా, ఏం చేయాలన్నా ఎవరు ఉండరు. వాళ్ళకి వాళ్ళే నిర్ణయాలు తీసుకోలేరు. ఎందుకు అనంటే వీళ్ళకి యాక్చువల్‌గా తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఒక చక్కగా చదివిస్తారు, ముద్దుగా చూస్తారు, అన్నీ అమర్చి పెడుతుంటారు. వీళ్ళకేమో లైఫ్ ఇలా జరుగుతూ ఉంటుంది. సడెన్‌గా వాళ్ళు లేకపోతే అగమ్య గోచరం అయిపోతుంది వాళ్ళ లైఫ్.
యా.
ఎలా బ్రతకాలో తెలియదు. డబ్బులున్నా సరే సింగిల్‌గా బ్రతకాలి. ఇంట్లో వంట చేసుకోవడం రాకపోవచ్చు. బయట ఎంతకాలం తింటారు? ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత బయట ఫుడ్ పడకపోవచ్చు. హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి.
హెల్త్ ఇష్యూస్ ఏవైనా రావచ్చు. థర్టీ థర్టీ ఫైవ్ వస్తే ఎన్ని రోగాలు వస్తున్నాయి కదా ఇప్పుడు. మరి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్సే కావచ్చు, లైఫ్ స్టైలే కావచ్చు, ఇంకా అనేకం అన్నమాట. సో వాళ్ళకి ఇంకా ఏం అర్థం కాదు. అప్పుడు అనిపిస్తుంది, అయ్యో అమ్మా నాన్న ఉన్నప్పుడు మనం ఎవరినైనా పెళ్లి చేసుకుంటే మన లైఫ్ బాగుండేదేమో.
హ్మ్.
ఒక ఒక ఏమంటారు, ఒక ఇంకా చెప్పాలంటే తెలుగులో తోడనే అనాలి.
తోడు అంతే.
సో ఆ తోడుకో తోడు ఒకళ్ళ ఇంట్లో ఉంటే బాగుండే అని అనుకుంటే అది ఇంక అప్పుడు చాలా కష్టమైపోతుంది. ఆ ఏజ్లో పెళ్ళి, పిల్లలు, ఒక సంసారం, ఒక బాండ్ అనేది దొరకకపోవచ్చు.
హ్మ్.
దొరికినా కూడా అంత ఎంజాయబుల్గా కానీ అంత థ్రిల్లింగ్గా కానీ ఉండకపోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నీ చూసేసాం కదా అని మైండ్ ఫ్రీజింగ్గా ఉంటుంది. ఒక ఫ్రిజిడిటీ అనేది వచ్చేస్తుంది. ఏది చూసినా వెంటనే స్పందన అనేది లేకపోవడం, ఏది చూసినా గబుక్కున నవ్వు రాకపోవడము, గబుక్కున హ్యాపీ ఫీల్ అవ్వకపోవడం లాంటి అలాంటి ఫీలింగ్స్ వచ్చేసి ఫ్రీజ్ అయిపోతుంది మైండ్. ఇంకా అప్పుడు ఏం చేసినా, ఎంత డబ్బున్నా, ఏమున్నా, పెళ్లి చేసుకున్నా ఇంకా ఏమి ఇది ఉండదు ఇంకా.
హ్మ్.
సో ఈ భయాలు అనేవి అనవసరం. ఒకవేళ పెళ్లి పట్ల భయ భయపడుతున్నాము అని అంటే ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఏంటంటే వాళ్ళ లైఫ్లో సెటిల్ అయ్యి ఉండకపోవచ్చు, వాళ్ళ గోల్స్ ఏమన్నా ఉండి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా ఒక ఐఏఎస్ కొట్టాలనుకుంటారు, లేదు ఒక పెద్ద క్యాడర్ కొట్టాలనుకుంటారు. దానికి ఆ లాస్ట్ ఏజ్ ఎలిజిబిలిటీ ఉన్నంత వరకు ట్రై చేస్తూనే ఉంటారు. పెళ్లి చేసుకుంటే ఇవన్నీ కుదరకపోవచ్చు. వై అంటే అది హార్డ్ వర్క్ చేయాలి, కాన్సన్ట్రేషన్ ఉండాలి.
హ్మ్.
సో అవన్నీ కుదరకపోవచ్చు పెళ్లి చేసుకుంటే. సో అలాంటి గోల్స్ ఎవరన్నా ఉంటే మనం ఏం చేయలేము. అయినా కూడా పెళ్లి చేసుకుని కూడా గోల్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని రోల్ మోడల్గా తీసుకుని ట్రై చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే జాబ్ సెక్యూరిటీ చూసుకుంటున్నారు.
యాహ్!
ఈ జాబ్లో కొంచెం ఒక ఒక స్టేజ్కి వెళ్ళాలి, మనకి శాలరీస్ హైక్ అవ్వాలి, లేదు ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి, ఒక మంచి కారు కొనుక్కోవాలి, సెటిల్ అవ్వాలి, అమ్మా నాన్నల్ని బాగా చూసుకునే స్టేజ్ వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదు. ఇంకొకటి నన్ను అర్థం చేసుకునే అమ్మాయి వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదు. అబ్బాయికే కాదు అమ్మాయికి కూడా ఇవి వర్తిస్తాయి. సో ఈ ఈ ఈ రీజన్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఏవైనా వాళ్ళకి ఒక కోరికలు ఉండొచ్చు, అవి అవి నెరవేరే వరకు.
హ్మ్.
గోల్ ఒకటే కాదు, కొన్ని కోరికలు ఉంటాయి. అవి నెరవేరే వరకు కూడా వద్దు, చేసుకోవద్దు అంటే అన్ని విధాలు కూడా అచీవ్ అయిన తర్వాతే చేసుకుందాము. పెళ్ళైతే మనకి కొంతమంది హైయర్ స్టడీస్ వేరే వేరే రకరకాల చదువు పిచ్చి ఉంటుంది, ఓ పది పదిహేను డిగ్రీలు చదివేస్తుంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళకి అదొక ఇది, పెళ్ళైతే నాకు ఈ అవకాశం ఉండదేమో, ఇలా ఏదైనా కావచ్చు, ఇదో కోరిక కిందకు వస్తుంది ఇది.
కానీ మ్యామ్ మధ్యకాలంలో అబ్బాయిలంటే పర్లేదు. కానీ అమ్మాయిలు కూడా ఎందుకు ఇది ఇలాంటి ధోరణులకు రావడం ఏంటి అసలు? అంటే తల్లిదండ్రులు కూడా అలాగే వాళ్ళని పెంచుతున్నారా?
అమ్మాయిలు అమ్మాయిలు కూడా ఏంటంటే మేము ఇంత చదువుకున్నాము, మేము మా కాళ్ళ మీద మేము నిలబడాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మా అమ్మలాగా మేము కష్టపడకూడదు.
ఆ! ఓకే.
కష్టపడటం అంటే మ్యారిటల్ లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, అలాంటివి మాకు కూడా ఫేస్ అవుతాయేమో, ఇవన్నీ మేము ఎందుకు Why should we face అని చెప్పి కూడా అనుకుంటున్నారు.
హ్మ్.
హాయిగా ఇలాగే మేము సంపాదిస్తున్నాం, అమ్మానాన్నలను చూసుకుంటాము.
హ్మ్.
ఈ రోజుల్లో కొడుకులు సరిగ్గా చూడట్లేదు అంటున్నారు. మేము అమ్మాయిలు పుట్టాము, మేము కూడా చూసుకోగలం, మాకు సమాన హక్కులు ఉన్నాయి, మేము సంపాదించట్లేదా, మేము చూడలేమా అని చూస్తున్నారు కూడా ఇప్పుడు చాలామంది.
హ్మ్.
ఇదొక రీజన్ అనమాట. ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, మాకు పెళ్లితో సంబంధం లేదు, పెళ్లి చేసుకుంటే వచ్చేవాడు మేము అనుకున్నవన్నీ ఒప్పుకుంటాడో లేదో, మేము చేయాలనుకున్న వాటికి సహకరిస్తాడో లేదో.
హ్మ్.
ఇది ఒక పాయింటేనండి, ఇది స్ట్రాంగ్ పాయింట్. ఎట్లా అంటే తల్లిదండ్రులు చూడాలని అనుకున్న వాళ్ళకి భర్తలు ఒప్పుకోరు, ఒప్పుకోరు.
హ్మ్.
పోనీలే కొంతైనా ఒప్పుకుంటే బాగుంటుంది, అసలు ఒప్పుకోరు. నువ్వు చూడటం ఎందుకు, నువ్వు చూడటం ఎందుకు, నువ్వెందుకు చూడాలి అని అంటారు. అంటే దానికి ఆడపిల్ల మనసు ఒప్పుకోదు. అయ్యో మా తల్లిదండ్రులు కదా, ఇతను వాళ్ళ బయట నుంచి వచ్చి మీ తల్లిదండ్రులను చూడకు అంటే నా తల్లిదండ్రుల్ని నన్ను చూడొద్దని ఎవరో వచ్చి చెప్తున్నారని మనసు చాలా బాధపడుతుంది.
హ్మ్.
అయితే దానికి కూడా ఒక ఒక అండర్స్టాండింగ్ ఉండాలి భార్యాభర్తల మధ్యన. ఉన్నప్పుడు ఇద్దరం చూసుకుందాం తల్లిదండ్రుల్ని అంటే వాళ్ళకి వేరే కొడుకులు ఉంటే ఉండవచ్చు గాక, కంప్లీట్గా మన మీదే డిపెండ్ వాళ్ళు అవ్వరు. కానీ ఎప్పుడైనా అవసరం పడినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు మనం కూడా కొంత సహాయం చేద్దాము.
హ్మ్.
మనం సహాయం అంటే ఏంటి, ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళడము, ఫైనాన్షియల్గా ఏదైనా బా మరీ ఘోరంగా ఉంటే వాళ్ళ పరిస్థితి, ఏదైనా మనం మన వంతు ఏదైనా కొంచెం సాయం చేద్దాము, బాగున్నారా, ఉన్నారా, తిన్నారా అని మనం కూడా కొంత పలకరించడము, అప్పుడప్పుడు వెళ్ళడము, చూడడము అనేది ఒక చిన్నపాటి తృప్తి.
హాస్పిటల్. హ్మ్.
ఎందుకంటే ఆ కడుపులో నుంచి మనం పుట్టినందుకు ఆ బాధ, ఆ బంధం అనేది బాధ పెడుతుంది ఆడపిల్లని.
హ్మ్.
అది ఓవర్గా ఎవ్వరూ ఏ విషయంలోనూ ఓవర్గా వెళ్ళొద్దు. ఓవర్గా వెళ్తే పక్కనున్న వాళ్ళకి ప్రాబ్లమే వస్తుంది, సెల్ఫ్గా కూడా ప్రాబ్లం రావచ్చు.
హ్మ్.
అయినంతలో ఆ కోరికలు తీర్చుకోవడం అనేది తప్పు కాదు. దానికి సహకరిస్తారో లేదో అబ్బాయిలు లేదా వచ్చిన భార్యలు అని అబ్బాయి కూడా భయపడతారు.
యాహ్!
ఈ ఈ భయాలతోటి ఇప్పుడు ఎక్కువగా చెప్తుంది, బాబాయ్ వద్దు, ఆ అమ్మాయి వచ్చి మా అమ్మ మా నాన్న చూడొద్దు, మేమే చూసుకుంటాం మా అమ్మ మా నాన్నని.
యాహ్!
వాళ్ళు వచ్చి చూడక తల్లిదండ్రులు బాధపడి మేము వెళ్ళి భార్యల్ని బతిమలాడుకుని ఇలా ఉండకూడదు అలా ఉండాలని చెప్పడం, ఇదంతా మాకెందుకు, <laughs> మేమన్నా
అంటే ఓపిక అనేది లేకుండా ఎళ్ళిపోతుందంటారా?
చేతకాక ఇవన్నీ సమర్థించుకునే సామర్థ్యం లేక, అంటే ఒకటి మనం ఒక వేలో వెళ్తాం, వాళ్ళు ఇంకో వేలో నుంచి గొడవ వస్తుంది.
చేతకాక. హ్మ్.
మనం ఇటు నుంచి సరి చేస్తున్నాం అనుకో, అది ఇంకో వైపు నుంచి వాళ్ళు ఇంకో యాంగిల్లో గొడవ చేయొచ్చు. ఇలా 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 ఎండెక్కడ, ఈ తలనొప్పి, ఈ విసుగు, ఈ బాధ మాకెందుకు, హాయిగా మేమే చూసుకుంటాం తల్లిదండ్రుల్ని అనే నిర్ణయానికి వస్తున్నారు.
హ్మ్.
ఇన్ని రకాల రీజన్స్ ఉన్నాయి.
అంటే పెళ్లి విషయానికొచ్చేటప్పటికి అబ్బాయిలు ఎవరైనా గానీ ఆహ్, అమ్మాయిల కోరికలనేది కూడా తట్టుకోలేక, సో, అది కూడా పెళ్లి కాకుండా ఆగిపోతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారని కూడా వింటున్నాను.
అవి కూడా ఉన్నాయి. ఉన్నారు. ఉన్నారు. ఉన్నారు.
ఈవెన్ అమ్మాయిల సైడ్ నుంచి కూడా కోరికలనేది కూడా ఎక్స్‌పెక్ట్ చేసే అబ్బాయిల వల్ల కూడా సో, ఇలా సింగిల్‌గా ఉండిపోయే బ్రహ్మచారులు, చారీమణులు అయిపోతున్నారని.
అవును. అది కూడా. ఆ! ఇదొక ఆ! ఇదొక కారణం. ఏంటంటే ఎక్స్‌పెక్టేషన్స్.
హ్మ్.
గ్రేట్ ఎక్స్‌పెక్టేషన్స్ అన్నమాట. మామూలుగా కాదు. మన స్థాయి ఏ స్థాయి నుంచి మనం వచ్చినా ఎక్స్‌పెక్టేషన్స్ మాత్రం అక్కడ ఉంటున్నాయి.
హ్మ్.
ఎందుకు అని వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. నేను దీని మీద చాలా వీడియోస్ చేశాను.
ఆహ్, వాళ్ళేంటంటే మనం మనం ఏ స్థాయి నుంచి వచ్చామో ఆ స్థాయి లేదా కొంచెం పై స్థాయి మనం కోరుకుంటే తప్పులేదు. కానీ మనం ఇక్కడుండి అక్కడిది కావాలని కోరుకుంటే మాత్రం అక్కడే వస్తుంది గొడవ.
హ్మ్.
నువ్వు ఇక్కడున్నప్పుడు అక్కడ అబ్బాయి కావాలనుకుంటే అక్కడున్న అబ్బాయి ఎక్కడున్న అమ్మాయిని కోరుకుంటాడు?
ఇంకా పైకెళ్ళిపోతాడు.
వెళ్ళిపోవచ్చు. అదే స్థాయి కావాలని కోరుకోవచ్చు కదా!
పైగా.
కాబట్టి మనకది తగునా లేదా అని ఆలోచించుకోవాలి.
హ్మ్.
లేదు మనం ఆ స్థాయికి రీచ్ అవ్వాలి. రీచ్ అయినా కూడా అక్కడ ఫ్రిక్షన్స్ వస్తాయి. ఎందుకంటే నువ్వు ఇక్కడి నుంచి అక్కడ రీచ్ అయ్యావు. అతను ఆల్రెడీ అక్కడున్నాడు.
హ్మ్.
లేదా ఆ అమ్మాయి ఆల్రెడీ అక్కడుంది. ఈ అబ్బాయి ఇక్కడి నుంచి అక్కడికి రీచ్ అయ్యాడు. అక్కడ కూడా ఆహ్, సెట్ అవ్వదు. మ్యాచ్ అవ్వదు. కాబట్టి ఎక్స్‌పెక్టేషన్స్ అనేవి ఎప్పుడు కూడా ఈక్వల్‌గా ఉండాలి. సమవుజ్జి అంటాం కదా తెలుగులో.
యాహ్!
ఇప్పుడు మనం ఎక్కడున్నామో అక్కడే వెతుక్కుంటేనే హాయిగా ఉంటుంది. మనం ఏ రేంజ్‌లో, ఏ స్థాయిలో ఉన్నామో, ఏ కేటగిరీలో ఉన్నామో ఆ కేటగిరీ వాళ్ళని కోరుకుంటేనే ఆ ఆ లైఫ్ సజావుగా సాగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరి ఆలోచనలు ఒకలా ఉంటాయి. ఇద్దరి లైఫ్ స్టైల్ ఒకలానే ఉంటుంది. ఖర్చు పెట్టే విధానం గానీ, ఆలోచించే విధానం గానీ, సర్దుకుపోయే విధానం కానీ ఆహ్, అన్నీ కూడా ఈక్వల్‌గా ఉంటాయి. మ్యాచ్ అవుతాయి. సో, అలాంటి వాళ్ళని చూస్ చేసుకోవడం అనేది చాలా మంచి ఉత్తమమైన పద్ధతి. అంతేగాని నేనింత కష్టపడ్డాను, ఆహ్, మా లైఫ్‌లో మ ఇంకా రీచ్ అవ్వాలి అనుకుని, ఆ ఎక్స్‌పెక్టేషన్స్ అన్ని అబ్బాయి మీద రుద్ది, అబ్బాయికి ఒక పెద్ద బంగ్లా ఉండాలి, పెద్ద కారుండాలి, అవన్నీ నాకొచ్చేయాలి. అలాగే అబ్బాయి గూడా.
హ్మ్.
నేను కింద స్థాయి నుంచి వచ్చాను, బాగా కట్నం ఇచ్చే అమ్మాయి, వాళ్ళ ఆస్తంతా నాకొచ్చేస్తే బాగుండు అనే ఆలోచనలతో అబ్బాయి కూడా ఉండొద్దు. నీ కష్టం నువ్వు పడు, నీ కష్టం నువ్వు పడు.
యాహ్!
ఇద్దరూ కలిసి బండిని నడిపించుకుంటూ ఎళ్ళాలనే మనస్తత్వం ఉన్నట్టయితే ఆ హ్యాపీగా ఉంటుంది వాళ్ళ లైఫ్. ఈ ఎక్స్‌పెక్టేషన్స్ ఓవర్‌గా ఉండొద్దు.
యాహ్! అంటే ఆహ్, ఇంకొక విషయం పరంగా కూడా చాలామంది కూడా భయపడుతున్నారు మ్యారేజ్ అనేటప్పటికి.
హ్మ్.
అదేంటంటే third person involvement after the marriage.
అవును.
So, ఇదేంటంటే సో, ఎవరో ఒక ఆగంతకుడు మెయిన్‌గా చెప్పాలంటే బాగున్నదాన్ని మొత్తం చె కెలికేసి ఎళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. అవును.
తర్వాత చివరికి వీళ్ళిద్దరు మాత్రం విడిపోతూ ఉంటారు.
అవును.
ఎక్కువ డైవర్స్ కేసులనేది కూడా ఇలాగే మనం చూస్తూ ఉన్నాము ప్రెజెంట్ జనరేషన్‌లో.
అవును. హ్మ్.
దానికి కూడా పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉంటే ఏమవుతుంది?
హ్మ్.
ఒక బ్యాడ్ మ్యారేజ్ అనేది లైఫ్ కంప్లీట్‌గా రూయిన్ అనేది చేసేస్తుంది.
అవును.
సో, దానివల్ల కూడా అనిపి అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు తెలిసో, తెలియకో పేరెంట్స్ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటూనే ఉంది. ఇప్పుడేంటంటే అదంతా నువ్వు పెళ్ళికి ముందు నేర్పుకో.
హ్మ్.
బాబు, పాప. నువ్వు పెళ్ళయ్యాక భర్తతో ఎలా ఉండాలి? భార్యతో ఎలా ఉండాలి అనేది మీ భార్యాభర్తలు తెలియజేయాలి.
హ్మ్.
ఇది ఇంకొకటేంటంటే ఇంకొంచెం వెనక్కెళ్ళాలి. పేరెంటింగ్‌లోకెళ్తే మనము, మన పిల్లలు జీవితాలు బాగుండాలి. గొడవలు రాకుండా, డిస్టర్బెన్సెస్ రాకుండా వీళ్ళ లైఫ్ సజావుగా సాగాలి అని పేరెంట్స్ అనుకున్నప్పుడు చిన్నతనం నుంచి ముందు వాళ్ళు రోల్ మోడల్స్ అవ్వాలి.
హ్మ్.
వాళ్ళు చేసి చూపించాలి ప్రతి ఒక్కటి కూడా. చిన్నప్పుడు ఆహ్, పిల్లలు ఒక వయసుకొచ్చే వరకు కూడా తల్లిదండ్రులు చాలా హుందాగా, చాలా డిసిప్లిన్‌గా ఒక అన్ని పద్ధతులు పాటిస్తూ కనిపించాలి.
హ్మ్.
పిల్లల ముందు దగ్గర కూర్చోవడము, మీద చేతులేసుకోవటం, హగ్గులిచ్చుకోవడం, ముద్దులు పెట్టుకోవడం లాంటివి అసలు చేయొద్దు.
హ్మ్.
అలాగే డిసిప్లిన్ ఏదైనా చూసుకోండి. ఆ డీప్‌గా ఆహ్, ఈచ్ ఎవ్రీ పాయింట్ ఒక టాపిక్ కింద మనం పేరెంటింగ్ దాంట్లో చేయొచ్చు.
హ్మ్.
ఆహ్, ఇది ఓ ఊరికే నేను బ్రీఫ్‌గా చెప్తున్నా. సరే, ఆ వయసు వచ్చిన తర్వాత ఏం చేయాలి? భార్యాభర్తలు ఎలా ఉండాలో ఆహ్, మనం చూపించాలి వాళ్ళకి. ఏమోయ్ తినబోయ్, నీకు ఒంట్లో బాలేదా? తలనొప్పి తగ్గిందా? ఆహ్, అలసిపోయావు కాసేపు కూర్చో, నేనేమన్నా చేయగలనా? తర్వాత నవ్వుతూ మాట్లాడుకోవడం, ఆహ్, గొడవలు పడవక పడకపోవడం, ఇలాంటివన్నీ మనం చేసి చూపిస్తూ ఉండాలి పిల్లలకి.
హ్మ్.
ఆ వయసులో పిల్లలు ప పిల్లలు చూస్తుండగా మనం పక్క పక్కన కూర్చోవచ్చు.
హ్మ్.
భార్య మీద చెయ్యి వేయొచ్చు. I mean భుజం మీద చెయ్యి వేయొచ్చు. ఆహ్, ఇష్టమైతే ఆహ్, ఆహ్, ఆ సిట్యుయేషన్ బట్టి నుదుటి మీద ఒక ముద్దు పెట్టుకోవచ్చు. ఇదంతా పిల్లలకి రేపొద్దున భర్తలతో గాని, భార్యలతో గాని ఎలా ఉండాలనేది నేర్చుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఒక పద్దెనిమిది, ఇరవై ఏళ్ళు వచ్చినప్పుడు నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి చదువుకుని ఉద్యోగంలో సెటిల్ అయ్యాక పెళ్ళే కదా! సో, ఆ ఏజ్‌లో వాళ్ళకి ఇవి ఇవి గనక వాళ్ళు చూస్తే మేము కూడా అలాగే ఉండాలనే ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు చేయాలి అనేది పేరెంట్స్ తెలుసుకోవాలి.
ఓకే.
ఇలా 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 గనక ఉన్నట్టయితే వాళ్ళ జీవితాలు బావుంటాయి. అంతేగాని కొంతమంది పేరెంట్స్ ఇవి నేర్పకుండా వచ్చిన దాన్ని ఎలాగా లొంగదీసి పెట్టాలి, మొగుడిని ఎలా కొంగున కట్టుకోవాలి, మొగుడిని కాలు కింద ఎలా పెట్టాలి, ఆహ్, లేకపోతే ఎలా ఏడిపించాలి ఒకళ్ళనొకళ్ళు, ఇవి ఎక్కిస్తూ ఉంటారు తల్లిదండ్రులు.
హ్మ్.
నువ్వు మగాడివి నీకేంటి, నువ్వు లొంగుండకు. నువ్వు మగాడివి, నువ్వు గ పైచేయిగా ఉండాలి.
హ్మ్.
నువ్వు మగాడివి అవసరమైతే రెండు పీకాలి. ఇవన్నీ చెప్తుంటారు. అమ్మాయికైతే నీకేం తక్కువ, నువ్వు కూడా సమానంగా సంపాదిస్తున్నావు కదా! ఆహ్, నువ్వు ఎందుకు అణిగి మణిగి ఉండాలి? ఏమాత్రం తేడా వచ్చినా సరే నువ్వు నీ దర్జాగా నీ బతుకు నువ్వు బతకగలవు. నువ్వు ఇండిపెండెంట్‌గా ఉండగలవు. నువ్వు వచ్చేసేయ్ అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఈ రెండు తప్పే. ఈ రెండు చెప్పకూడదు వాళ్ళకి. ఏం చెప్పాలో పెళ్ళికి ముందు ఏం నేర్పాలో మంచి నేను చెప్పినట్టుగా అలాంటివి మంచి మంచివి నేర్పాలి. ఎలా మ్యారిటల్ లైఫ్‌లో ఇలాంటి కష్టాలొస్తాయి. ఇలాంటి కష్టాలొచ్చినప్పుడు ఇలా ఉండాలి. డబ్బు లేని పరిస్థితులొచ్చినప్పుడు ఎలా సర్దుకుపోవాలి.
హ్మ్.
ఏదైనా అభిప్రాయ భేదాలొచ్చినప్పుడు ఆహ్, ఎలా దాన్ని మనము పాజిటివ్‌గా తీసుకోవాలి. తను ఎందుకు అనుంటాడు ఆ మాట. నేనెందుకు ఇట్లా నెగెటివ్‌గా తీసుకుంటున్నాను. అప్పుడే కదా అభిప్రాయ భేదాలొస్తాయి.
హ్మ్.
తను ఏ యాంగిల్‌లో అన్నాడు? ఏ ఉద్దేశంతో అన్నాడు? కాసేపు కూల్‌గా ఆలోచించుకో. ఆహ్, అబ్బాయైనా, అమ్మాయైనా ఇద్దరైనా ఇద్దరెవరైనా సరే.
హ్మ్.
ఆ అభిప్రాయ భేదాలని ఎలా మనం హ్మ్, క్రాస్ చేసి ఇవతలకి రావాలి. ఆహ్, అందులోనే మునిగిపోతే ఏమవుతుందంటే అనుమానాలు పెరిగిపోతాయి. గొడవలొచ్చేస్తాయి. తన్నులాటలొచ్చేస్తాయి. కాబట్టి ఇవన్నీ జరగకుండా నేర్పవలసిన విషయాలు నేను చెప్తున్నా. ఇలాంటివి నేర్పాలి పెళ్ళికి ముందు. నేర్పినప్పుడు ఒకళ్ళ అభిప్రాయాలు, ఒకళ్ళ ఇష్టాలు ఒకళ్ళు తెలుసుకోవాలి. అప్పుడు వాళ్ళ ఇష్టాలని గౌరవించడం కూడా నేర్చుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అతనికి ఫలానాది ఇష్టం అని చెప్పి నువ్వు చేసి పెట్టావనుకో, నీకిష్టమైన వస్తువు ఏదో అతను బయట నుంచి తెచ్చివ్వడానికి సే సిద్ధపడతాడు. అలవాటు పడతాడు. ఇష్టపడతాడు. నువ్వు ఏమీ చేయకుండా అతను చేయాలని, అతనేమి చేయకుండా ఈ అమ్మాయి చేయాలని అనుకుంటే మాత్రం ఫ్రిక్షన్ మాత్రం తప్పదు. అప్పుడు గొడవలు తప్పవు. అలాంటప్పుడు అర్జెంట్‌గా పెద్దవాళ్ళు ఎవరైనా సరే మధ్యలో వచ్చేసి ఇగో ఇలాంటి మాటలు చెప్తారు. నీకెందుకురా నువ్వు మగాడివి, నీకెందుకు నువ్వు వచ్చేయి అని అమ్మాయికి చెప్పడం వల్ల ఏమో ఎవరి పిల్లని వాళ్ళు తీసుకుపోతారు. తర్వాత ఏం చేస్తారు?
కోర్టులో ఫై కేసు వేస్తారు.
విడిపోతారు. విడిపోయిన తర్వాత కూడా మళ్ళీ నాకు అతనే కావాలి, ఆ అమ్మాయే కావాలని మళ్ళీ ఇష్టపడి ఆహ్, ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళు గూడా ఉన్నారు చాలామంది.
యాహ్!
అదేదో మీరు ముందే మీరు ఆలోచించుకోవచ్చు కదా! ఒకళ్ళ మాట వినడం సరే వాళ్ళు చెప్పారు. మీరెందుకు వింటారంటే, అమ్మో! మా అమ్మ గదా! ఆహ్, మా నాన్న గదా చెప్పారు. వాళ్ళు వాళ్ళు నా శ్రేయస్సు కోరే చెప్తారు. మంచే చెప్తారని గట్టి మూడ గట్టి గుడ్డి నమ్మకం అనమాట. అబ్బాయికైనా అంతే. సరే నిజంగా అది నిజమైతే అది మీరు విశ్లేషణ చేసుకోండి.
హ్మ్.
అమ్మాయి నిజంగా మిమ్మల్ని అంత టార్చర్ పెట్టేస్తుంటే తల్లిదండ్రులు మంచి చెప్తే వినండి, తప్పు లేదు.
హ్మ్.
తర్వాత లాయర్‌ని అప్రోచ్ అవ్వాల్సింది తప్పదు. అంతేగాని ఆహ్, గుడ్డిగా నిర్ణయాలు ఎవరు తీసుకోవద్దు. దానివల్ల ఒక మంచి కాపురం కూలిపోవచ్చుగా.
యాహ్!
ఒక మంచి ప్రేమ బంధం తెగిపోవచ్చుగా. కాబట్టి అలా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మూడో వాళ్ళు కూడా ఎక్కువగా ఎంటర్ అవ్వద్దు. ఆహ్, ఒకవేళ మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే పెళ్ళికి ముందు అన్నీ నేర్పించండి. కౌన్సెలింగ్ ఇప్పించండి. అంటే చెడుగా కాదు.
హ్మ్.
కలకాలం నా కొడుకు, కోడలు చల్లగా పిల్లా పాపలతో ఆయురారోగ్యాలతో చల్లగా ఉండండి, చల్లగా ఉండండి ఉండండి అని దీవించే తల్లిదండ్రులు మరి ఆచరణలోకి వచ్చేటప్పటికి ఇలా ఎందుకు ఎక్కిస్తున్నారు?
యాహ్!
కొడుకులకి ముఖ్యంగా. ఇప్పుడు ఎంత వయసొచ్చినా, ఎంత కాలమైనా అస్తమాను ఆహ్, మ అడిగే చేస్తుంటే నాకు నా దగ్గరకు ఒక కేసొచ్చింది. ఈ ఎంత నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళు వచ్చినా ఆ తల్లి ఏం చెప్తే అది, తండ్రి ఏం చెప్తే అది వినటం వల్ల ఆ అమ్మాయి అసలు అతనితో సరిగ్గా ఉండట్లేదు.
హ్మ్.
మాట్లాడదు. ఏదో వండి అక్కడ పడేస్తుంది. తన దారిన తను వెళ్ళిపోతూ ఉంటుంది. మాట్లాడరు, పట్టించుకోరు. అతనేమో బాధపడుతున్నాడు.
హ్మ్.
ఏంటి అనంటే అతనే చెప్తున్నాడు. అతనే చెప్తున్నప్పుడు మరి అది నువ్వెందుకు సరి చేసుకోవట్లేదు?
హ్మ్.
నీకింత వయసొచ్చింది. సొంతంగా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? చదువుకున్నాము. సో, నువ్వు ఓన్ డెసిషన్ ఎట్లా తీసుకోవాలి? క్విక్ డెసిషన్ ఎలా తీసుకోవాలి? స్పాట్ డెసిషన్ ఎలా తీసుకోవాలి? నువ్వు నేర్చుకో.
హ్మ్.
కమ్యూనికేషన్ స్కిల్స్ నువ్వు నేర్చుకో. కోర్సెస్ ఉన్నాయి. కొంచెమన్నా నేర్చుకో. దానివల్ల ఏంటంటే ఆహ్, ఈ ఈ ఈ బంధంలో నుంచి నువ్వు బయటపడాల్సిన అవక అవసరం కొంత ఉంటుంది భార్య కోసం. అది ఎలాగా అని చెప్పి నేర్చుకో.
యాహ్!
అలాగే భార్య కోసం ఎలా ఉండాలనేది కొన్ని నేర్చుకో. ఈవిడ గనక నిన్ను ఏదన్నా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంటే బ్యాడ్‌గా, ఇందులో నుంచి నువ్వు బయటపడి తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి అనేది నేర్చుకో. కావాలంటే వీలైతే నువ్వు బిఫోర్ మ్యారేజ్ నేర్చుకో.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నీకు టైం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆహ్, శ్లే శ్లేష్మంలో పడ్డ ఈగలాగా కొట్టుకోవాల్సొస్తుంది కొంతకాలం. ఆహ్, అందులో నుంచి అంత త్వరగా నువ్వు బయట పడలేవు. సో, బిఫోర్ that marriage నువ్వు కొంత నేర్చుకునుంటే అక్కడ ఎదురవుతున్న సిట్యుయేషన్స్ నీకు మ్యాచ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
నువ్వు నేర్చుకున్న దానికి ఆ సిట్యుయేషన్స్‌కి, సంఘటనలకి మ్యాచ్ అవుతూ ఉంటాయి. అప్పుడు నీకు అవును కదా! అని అనిపించకపోతే అడుగు.
యాహ్!
అప్పుడు నువ్వు అందులో నుంచి ఎలా బయటపడాలనేది నేను నేర్చుకున్న స్కిల్స్‌లో స్కిల్స్ నీకు ఉపయోగపడతాయి. అప్పుడు నీకు చాలా ఈజీ అవుతుంది.
హ్మ్.
ఒక బంధాన్ని కాపాడుకోవటం, ఒక ప్రాబ్లమ్‌లో నుంచి బయటపడటం అనేది.
అంటే ఇవన్నీ చూస్తూ ఉంటేనే మ్యామ్ ఏందంటే ఆహ్, పెళ్ళంటే ఎందుకు అనేది ప్రతి ఒక్కరు కూడా అనుకోని ఆగిపోతూ ఉన్నారు.
<chuckles>
ఈవెన్ థర్టీస్ వచ్చినా కానీ.
నువ్వు అలా అనుకోకు, చేసుకో.
యాహ్! షూర్.
<laughs>
సో, దీని గురించి మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్న ఆలోచనలు కానీ, మార్పు అనేది రావాలనే ఉద్దేశంతో కూడా మీరు కూడా మీ విశ్లేషణ అనేది కూడా చాలా చక్కగా చెప్పారు.
హ్మ్. రా
So, thank you. Thank you so much ma'am.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా? నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.